నమస్తే అండి, we are from Mukunda Jewellers. Light వెయిట్లో హారాలు చూద్దాము. ఫస్ట్ వచ్చేసరికి మనకి వితౌట్ ఐడియల్తో వస్తుంది హారము. రూబీ ఎమరాల్డ్ కాంబినేషన్లో వస్తుంది విత్ Gold బాల్స్ కాంబినేషన్. అక్కడక్కడ మనకి ruby emeralds and C Z stone combination వస్తుంది. ఫార్టీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది మనకి విత్ బ్యాక్ చైన్తో పాటు. నెక్స్ట్ హారం వచ్చేసరికి విత్ విత్ అమ్మవారితో వస్తుంది పెండెంట్. చిన్న చిన్న పర్ల్స్ కాంబినేషన్ వస్తుంది. సైడ్ అంతా మనకి పీకాక్స్ వస్తుంది. Forty three grams with back chain వస్తుంది. నెక్స్ట్ హారం వచ్చేసరికి మనకి antique collection, fully black antique వస్తుంది. మీకు మొత్తం కిందంతా emerald beads, C Z stone and ruby emerald stone combination వస్తుంది. వెయిట్ వచ్చేసరికి ఫిఫ్టీ సిక్స్ గ్రామ్స్. మనకి ఈ హారం వచ్చేసరికి లేయర్స్ టైప్ వస్తుంది. ఫోర్ ఫోర్ లైన్స్ వస్తుంది. ఫార్టీ ఎయిట్ గ్రామ్స్ వస్తుంది విత్ బ్యాక్ చైన్. ఇది మనకి లైట్ వెయిట్ కలెక్షన్ విత్ అమ్మవారి పెండెంట్ అండ్ పర్ల్స్ కాంబినేషన్ వస్తుంది. వెయిట్ వచ్చేసరికి థర్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి కంప్లీట్ మనకి రామ్ పరివార్ వర్క్ వస్తుంది. మొత్తం రామ్ పరివార్ పెండెంట్ కూడా రామ్ పరివార్ విత్ పర్ల్స్ కాంబినేషన్ వస్తుంది. వెయిట్ వచ్చేసరికి విత్ బ్యాక్ చైన్తో thirty seven grams. Complete U shape హారం మనకి లక్ష్మీ అమ్మవారు సైడ్స్ అంతా అమ్మవారు వస్తుంది. Fifty one grams with back chain వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి మ్యాంగో హారము. కంప్లీట్గా అమ్మవారు కిందంతా మ్యాంగోస్ లైన్ వస్తుంది. పెండెంట్ వచ్చేసరికి మనకి అమ్మవారు వచ్చేసి హెవీగా ఉంటుంది. లైట్ వెయిట్లో హెవీ లుక్ వస్తుంది. మనకి సిక్స్టీ త్రీ గ్రామ్స్ వస్తుంది. ఇది ఇది టూ ఇన్ వన్ కాంబినేషన్ వస్తుంది. Two in one work pendant cum హారము. హారం వచ్చేసరికి మనకి బొట్టుమాల టైప్ వస్తుంది. ఆల్టర్నేట్గా స్టోన్ వర్క్తో బొట్టుమాల. పెండెంట్ వచ్చేసరికి మనం డిటాచ్ చేసుకోవచ్చు. వెయిట్ వచ్చేసరికి ఫిఫ్ సెవెంటీ వన్ గ్రామ్స్ వస్తుంది. హారం వచ్చేసరికి మనకి హెవీగా వస్తుంది. Antique work eighty six grams వస్తుంది. లేయర్స్ వస్తుంది. హెవీ వస్తుంది మనకి. ఎయిటీ సిక్స్ గ్రామ్స్లో హెవీ లుక్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫోర్ ఇన్ వన్ వస్తుంది. హారం కమ్ వడ్డానం కమ్ పెండెంట్ టైప్ యూజ్ చేసుకోవచ్చు. పెండెంట్ కమ్ జడబిల్లా టైప్ యూజ్ చేయొచ్చు. వెయిట్ వచ్చేసరికి సెవెంటీ నైన్ గ్రామ్స్ వస్తుంది. పచ్చి వర్క్ టైప్ వస్తుంది మనకి. ఇది సాలిడ్ వెయిట్ వస్తుంది. Seventy eight grams with pendant type వస్తుంది. దశావతారాలు వస్తుంది విత్ స్టోన్ వర్క్.
వన్ ఫిఫ్టీన్ గ్రామ్స్ వస్తుంది. కుందన్ వర్క్ వస్తుంది మనకి. మొత్తం మ్యాంగో టైప్ వస్తుంది. పీకాక్స్ మ్యాంగో షేప్లో వచ్చినాయి. పెండెంట్ మనకి విత్ పీకాక్స్తో వస్తుంది. ఓవరాల్గా వన్ థర్టీ సెవెన్ గ్రామ్స్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి మోజనైట్స్ టైప్ వస్తుంది హారము. మొత్తం నవరత్నాస్తో వస్తుంది. Navaratnas and moissanite stone combination, different collection. Weight వచ్చేసరికి సెవెంటీ వన్ గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి పచ్చి స్టోన్ వర్క్ కాంబినేషన్లో వస్తుంది. Stiff pearls and stiff beads combination ఇలా వస్తుంది. వెయిట్ వచ్చేసరికి నైంటీ ఫోర్ గ్రామ్స్ హారం.